హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు తప్పకుండా వినవలసిన వ్రత కథ అండి. ఆ రోజు సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి మంగళ స్నానాన్ని ఆచరించి ఇలా అమ్మవారిని అయితే పూజించుకోవాలి. ఆ తర్వాత మనము సాయంకాలం ముత్తైదువులకు వాయినాలను ఇచ్చి మనము పూజ అంతా పూర్తి అయిన తర్వాత ఇలా పూజ చేసుకున్న తర్వాత అమ్మవారి కథనైతే చదువుకోవాలి. వ్రత కథని. ఈ కథను విన్నా చాలు, అలాగే చదివినా చాలు, మనకి పూజ చేసినంత ఫలితం లభిస్తుంది. పూజ చేసే టైం లేని వారు ఈ కథను విన్నా చాలండి, మనకు పూజా ఫలితం అనేది లభిస్తుంది. ఇప్పుడు ముందుగా మనము కథనైతే విందాము. ఒకరోజు పరమేశ్వరుడు పార్వతీదేవికి ఈ కథ గురించి తెలియజేశాడు. లోకోపకారం కోసం ఈ వ్రతాన్ని మీకు ఇప్పుడు వివరంగా తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి. పూర్వము పరమేశ్వరుడు కైలాసములో ఆయన సింహాసనంపై ఆసీనులై ఉండగా ఇంద్రాది దేవతలు, దిక్పాలకులు, నారదాది మహామునీశ్వరులు స్తోత్రం చేస్తూ పరమేశ్వరుని కీర్తిస్తూ ఉన్నారు. ఆ ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరునితో, నాద, స్త్రీలు సర్వ సౌభాగ్యాలు పొంది పుత్ర పౌత్రాభివృద్ధితో తరించుటకు తగిన వ్రతమును ఒకదానిని తెలియజేయవలసిందని అడిగినది. ఆమె మాటలకు పరమేశ్వరుడు ఎంతో సంతోషించి, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు కలుగజేసే వ్రతము ఒకటి ఉన్నది, అది వరలక్ష్మి వ్రతం అని చెప్పాడు. శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు ఈ వరలక్ష్మి వ్రతమును చేయాలి అని పరమేశ్వరుడు చెప్పాడు. అప్పుడు పార్వతీదేవి, స్వామి, ఈ వరలక్ష్మి వ్రతమునకు ఆది దేవతగా ఎవరిని ఆరాధించాలి, వ్రత విధానము కూడా తెలియజేయండి. అంటే ఈ వ్రతంలో ఎవరిని ఆరాధించాలి అని పార్వతీదేవి స్వామివారిని అడిగింది. అప్పుడు పరమేశ్వరుడు చిరునవ్వు చిందిస్తూ, దేవి, పూర్వము ఈ వ్రతమును ఆచరించి ఒక బ్రాహ్మణ స్త్రీ గొప్ప సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో జీవనం సాగించింది. ఆ కథను నీకు వివరంగా చెప్తాను విను అని పరమేశ్వరుడు చెప్పసాగాడు. పూర్వము మగధ దేశంలో కుండిన అనే పట్టణంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆమె గొప్ప పతివ్రత, సుగుణశీలి, భక్తి గౌరవాలు కల యోగ్యురాలు. ప్రతినిత్యం ప్రాతకాలమున అంటే మనము సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి నిద్ర నుండి లేవగానే భర్త పాదాలకు నమస్కరించి ఇంటి పనులను అన్నింటినీ పూర్తి చేసి అత్తమామలను సేవిస్తూ అందరి ప్రశంసలను పొంది ఆనందముగా జీవనం సాగిస్తూ ఉండేది. ఒకనాటి రాత్రి చారుమతికి కలలో వరలక్ష్మీదేవి సాక్షాత్కరించి, అంటే ఆమెకి నిద్రలో వరలక్ష్మీదేవి కనిపించిందనమాట. ఓ చారుమతి, నేను వరలక్ష్మీ దేవతను, నీ యందు నాకు అనుగ్రహం కలిగినది, నీవు నా వ్రతాన్ని ఆచరింపుము అని అమ్మవారు చెప్పారనమాట. శ్రావణ మాసంలో వచ్చే పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను భక్తి శ్రద్ధలతో పూజించు, నీవు కోరిన వరాలను కానుకలను ఇచ్చేదను అని చెప్పి అంతర్ధానమయ్యెను. చారుమతి తన స్వప్నమునందే అంటే ఆమె కలలోనే ఎంతో ఆనందంతో భక్తి శ్రద్ధలతో వరలక్ష్మీ దేవతను పూజించి నమస్కార ప్రదక్షిణములు చేసి ముల్లోకాలలో కీర్తించబడే ఓ పుణ్యమూర్తి, స్త్రీల సౌభాగ్యాలను వృద్ధి గావించి విష్ణు వక్షస్థల నివాసిని ఓ తల్లి, నా పూర్వజన్మ సుకృతం వలన నీ దివ్య దర్శన భాగ్యం నాకు కలిగింది అని ఆమె నిద్రలోనే అమ్మవారిని పూజించుకొని ఇలా వేడుకుంది. శరణు శరణు అని అనేక విధాల స్తోత్రాలతో పరిపరి విధాల వరలక్ష్మీదేవిని స్తుతించింది. వెంటనే చారుమతి మేల్కొని అదంతా కలగా భావించింది. అంటే ఆమె నిద్రలోనే ఇలా అమ్మవారిని పూజించుకున్న తర్వాత ఆమెకి ఇది కల అని తెలిసిందనమాట. అప్పుడు తనకు వచ్చిన కలను భర్తకు అత్తమామలకు తెలియజేసింది. వారు ఎంతో ఆనందించి చారుమతిని వరలక్ష్మి వ్రతమును భక్తి శ్రద్ధలతో చదువుకోవలసినదిగా చేసుకోవలసినదిగా వారు తెలియజేశారు. చారుమతి ఇరుగు పొరుగు వారందరూ మరియు బంధువర్గం కూడా ఈ విషయం తెలుసుకొని శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేయుటకు అందరూ కూడా నిర్ణయించుకొని శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరూ కూడా కలిసి మనము పూజ చేసుకోవాలి అనేసి ఆ వరలక్ష్మి వ్రతం కోసం ఎదురు చూస్తున్నారు. ఎదురు చూసేసరికి శ్రావణ శుక్రవారం రానే వచ్చేసింది. ఆ రోజు ఇరుగు పొరుగు స్త్రీలు అలాగే బంధువులు అందరూ సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నాన సంధ్యలు ముగించుకొని నూతన వస్త్రములు కట్టుకొని చారుమతి ఇంటికి చేరుకున్నారు. వారందరూ కూడా సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి స్నానాలు కాలకృత్యాలన్నీ తీర్చుకొని స్నానం చేసుకొని కొత్త బట్టలు కట్టుకొని చారుమతి ఇంటికి వచ్చేశారు. చారుమతి తన ఇంటిలో ఒక ప్రదేశమునందు గోమయముతో అలికి ముగ్గులు తీర్చిదిద్ది ఆ ప్రదేశంలో మంటపమును ఏర్పాటు చేసి ఆ మండపముపై బియ్యం పోసి దానిపై ఒక కలశాన్ని ఏర్పాటు చేసింది. ఆ కలశంలో పంచవల్లభాలు, రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి చెట్ల ఇగుళ్ళను మొదలగు పంచవల్లభాలతో కలశం ఏర్పాటు చేసింది. వరలక్ష్మీదేవిని సంకల్పం విధులతో ఆవాహనం చేసి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అని ఆహ్వానించి ప్రతిష్ఠించినది. చారుమతితో పాటు మిగతా స్త్రీలు కూడా పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా అనే శ్లోకాలతో శ్రీ వరలక్ష్మీదేవిని షోడోపచారాలతో పూజించారు. 9 పోగుల తోరణమును కుడి చేతికి కట్టుకొని, అంటే 9 పోగుల పసుపు దారంతో చేతికి తోరణాన్ని కట్టుకొని తాము తయారు చేసిన పంచభక్ష పరమాన్నములను, అంటే అమ్మవారికి చేసిన నైవేద్యాలు ప్రసాదములను అమ్మవారికి సమర్పించి లక్ష్మీదేవిని ప్రదక్షిణాలు నమస్కారాలతో పూజనైతే చేసుకున్నారు. వారు మొదటి ప్రదక్షిణ చేయగానే ఆ స్త్రీలందరికీ కాళ్లకు గల్లు గల్లుమని శబ్దంతో కాళ్లకు గజ్జెలు, గజ్జెల ఆభరణములు ప్రసాదించింది అమ్మవారు. వారు ఒక్క ప్రదక్షిణ చేసేసరికి వాళ్ళ కాళ్ళకు అనేది గజ్జెలైతే ఆభరణాలు వచ్చేసాయి. రెండవ ప్రదక్షిణ చేయగానే వారి చేతులకు నవరత్నములు పొదగబడిన దగదగ మెరుస్తూ బంగారు ఆభరణములు కలిగినవి. వారు రెండవ ప్రదక్షిణ చేసే లోపల వారి చేతులకైతే బంగారు ఆభరణాలు వచ్చేసాయి. మూడవ ప్రదక్షిణము చేయగానే అందరూ సర్వాభరణాలతో సర్వాభరణాలు ధరించి శ్రీమూర్తులయ్యారు. చారుమతి చేసిన వరలక్ష్మి వ్రత ప్రభావము చేత పూజలో పాల్గొన్న స్త్రీల యొక్క ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయినవి. వాళ్ళ గృహాలు డబ్బు సిరి సంపదలతో అలాగే వాహనాలతో నిండిపోయినాయన్నమాట. వారి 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 గృహాల నుండి బంగారంతో తయారు చేసిన రథవాహనాలు వచ్చి చారుమతి ఇంటి ముందు నిలిచిపోయాయి. అంటే వారి ఇంటి నుంచి బంగారంతో చేసిన వాహనాలు, రథ వాహనాలు వచ్చేసి చారుమతి ఇంటి ముందు నిలిచినాయన్నమాట. వ్రతం పూర్తి అయిన తర్వాత తమచే శాస్త్ర ప్రకారం వ్రతం చేయించిన బ్రాహ్మణునికి పుష్ప గంధములతో పూజించి దక్షిణ తాంబూలములు సమర్పించి ఆయన ఆశీర్వాదములు పొంది వరలక్ష్మీదేవికి నివేదించిన భక్ష్య భోజనములను బంధువర్గము అందరికీ ఆతిథ్యమించి తాము తృప్తిగా భుజించి వారి వారి గృహాల నుండి వచ్చిన వాహనాలను ఎక్కి తమ గృహాలకు పోతూ వరలక్ష్మీదేవిని మనసున ధ్యానిస్తూ ఒకరితో ఒకరు, ఓహో చారుమతి, భాగ్యమే భాగ్యం కదా, తమకు కూడా ఇంతటి భాగ్యం కలిగినది. చారుమతిని సంతోషంతో పొగుడుచు ఎవరిండ్లకు వారు వెళ్ళిపోయారు. పూజ అంతా అయిపోయిన తర్వాత వారు భోజనాలు చేసి వారి ఇండ్ల నుండి వచ్చిన బంగారు వాహనాల్లో వెళ్తూ వెళ్తూ చారుమతిని చాలా పొగిడారనమాట. ఆమె వల్ల మనకు కూడా పూజా ఫలితం లభించింది అనేసి మాట్లాడుకుంటూ ఎవరిండ్లకు వారు వెళ్ళిపోయారు. చారుమతితో సహా ఆ స్త్రీలందరూ ప్రతి సంవత్సరము కూడా తప్పకుండా ఈ పూజను అనేది చేసుకున్నారనమాట. తప్పకుండా పూజ చేసుకొని సకల సౌభాగ్యాలతో సిరి సంపదలతో సుఖజీవనం సాగించి అనంతరం ముక్తిని పొందిరి. కావున దేవి, ఈ కథను విన్నవారికి చదివిన వారికి కూడా వ్రత ప్రసాదము వలన సకల సౌభాగ్యాలు కలుగును అని పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేశాడు. ఈ వ్రతాన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే, మనము ఈ పూజను చేసుకోలేకపోయినా సరే, మనము వేరే వాళ్ళు చేస్తున్నా సరే వారి ఇంటికి వెళ్ళైనా కూడా మనము ఈ పూజలో పాల్గొనవచ్చు. అలాగే మనం ఈరోజు ఈ కథను విన్నా చదివినా చాలు, మనకు పూజ చేసినంత ఫలితమే లభిస్తుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని అయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాకు తెలిసిన విధంగా ఈ కథనైతే మీ అందరికీ వినిపించాను. ప్లీజ్ ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూసినందుకు ప్రతి